మంచి ఆదాయం వచ్చే ప్రాపర్టీ గురించి మీరైతే వెతుకుతున్నారా అయితే ఈ ప్రాపర్టీ మీ గురించి హాయ్ నా నజీర్ జీరెస్బీ అసిట్ అండ్ ఆర్బీ ప్రాపర్టీస్ నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో అవ్వండి నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను అట్లా మా యొక్క ఎఫెక్ట్కో లైక్ ఇస్తారనుకుంటున్నాను మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నలభై ఎకరాల చేపల చెరువు అండి ఈ నలభై ఎకరాల చేపల చెరువులో మనకి పది ఎకరాల చేపల చెరువు అయితే అమ్మకానికైతే ఇవ్వడం జరుగుతుంది ఈ పది ఎకరాలు మీరు చూసుకున్నట్లయితే కనుక విశేషం చూసుకున్నట్లయితే ఈ నలభై ఎకరాలకు కూడా మనకి చాలా స్ట్రాంగ్ గట్ అయితే కట్టారండి చేపల చెరువు గట్ అయితే నిర్మించడం జరిగింది అట్లాగే పన్నెండు అడుగుల లోతు వరకు కూడా ఈ చేపల చెరువుని తవ్వడం అయితే జరిగిందండి పర్ ఇయర్ మీరు ఈ ప్రాపర్టీ మీద లీజు మీద ఆదాయం మనకి పది లక్షల వరకు అయితే రావడం జరుగుతుంది మంచి ఆదాయం అయితే రావడం జరుగుతుందండి ఇయర్కి మనకి పది లక్షలు లీజ్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది మీరు చూస్తున్న ప్రాపర్టీ ఈ చేపల చెరువు మనకి కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్ అయితే చేశారు ఈ గట్టు నిర్మాణం అనేది చూసుకున్నట్లయితే వీళ్ళు చాలా పటిష్టంగా అయితే కట్టారండి డైరెక్ట్గా ఈ గట్టు మీదకి మీకు డైరెక్ట్గా లారీ అయితే వచ్చేసి లోడింగ్ కూడా చేసుకుంటుంది ఈ వాడిన మోటార్స్ కానీయండి లేకపోతే షెడ్ కానివ్వండి ట్రాన్స్ఫారం కానివ్వండి చాలా బ్రాండెడ్ అయితే వాడారు చాలా పకడ్బందీగా గట్టిగా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి ఈ చేపల చెరువుని మంచి ఆదాయం ఇచ్చే ఈ చేపల చెరువుని ఒక పది ఎకరాలు అయితే అమ్మకానికి అయితే రావడం జరుగుతుంది ఈ పది ఎకరాలు మనకి ఎకరం నలభై లక్షల అమ్మకానికి అమ్మకానికైతే రావడం జరిగిందండి అయితే ఈ ప్రాపర్టీ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మచిలీపట్నం కృష్ణా జిల్లా పెడన మండలంలో పల్లి గ్రామంలో అయితే మీకు ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి ఈ నలభై ఎకరాల చెరువులో మనకి పది అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది పర్ ఇయర్ మనకు వచ్చేసరికి పది లక్షల వరకు కూడా ఫౌల్ అయితే వస్తుందండి మీరు చూసుకోవచ్చు ఎంత స్ట్రాంగ్ అయితే ఈ చేపల చెరువుని నిర్మించారు అనేది కూడా మనకి డ్రోన్ వ్యూ లో అయితే చాలా బాగా అయితే కనబడుతుంది ఎవరైతే ఒక ఆదాయం వచ్చే ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను ఈ ప్రాపర్టీ గురించి మీరు గనక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీస్ అయితే ప్రాపర్టీ గురించి వివరాలు అట్లాగే విజిటింగ్ గురించి ఏర్పాటు అయితే చేస్తారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్